హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం అంటే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు ఇంకా ఊతప్పం అయితే వేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఈరోజు పిల్లలైతే బయట అయితే తెచ్చేసుకొని తిన్నారనమాట. నేనైతే ఏం చేయలేదు. మొన్న టూ త్రీ డేస్ అయితే ఇంకా ఇడ్లీ అయితే చేస్తాను కదా, ఇంకా ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. ఇంకా సాటర్డే ఎందుకు ఒక రోజు అని చెప్పేసి బయట అయితే తెప్పించేసుకొని ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే షాప్కి అయితే వచ్చేసాను. ఇంకా ఇప్పుడు అయితే ఇప్పుడు నిన్న థర్స్డే రోజు అయితే ఒక కస్టమర్ అయితే ఈ సారీ అయితే తీసుకొచ్చారు. ఇది ఆల్రెడీ నేను ఫ్రాక్ అయితే కుట్టేశాను. కుట్టింది కూడా ఆల్రెడీ మీకు చూపించానో లేదో గుర్తులేదు కానీ ఓకే. అయితే ఈ థర్స్డే రోజు అయితే తీసుకున్న తీసుకొచ్చారనమాట కొత్త కస్టమరు. దీంతో మనం ఫ్రాక్ డిజైన్ చేయాలి. అయితే నేను ఇదైతే ఇంకా ఆ రోజు చూపించలేదు, ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఈరోజు కుట్టబోతున్నాను సాటర్డే రోజు, అందుకని. అండ్ ఈ బ్లౌజెస్ కూడా కొత్త కస్టమర్స్ మనకి ఫస్ట్ టైం ఇచ్చారనమాట. ముగ్గురు మూడు సైజ్ బ్లౌజులు అయితే తీసుకొచ్చారు. ఈ మూడు బ్లౌజులు సెట్ అయితే మళ్ళీ ఇంకా ఎక్కువ బ్లౌజులు ఇస్తూ ఉంటామని చెప్పేసి ఇచ్చారనమాట. అయితే మీరు ఎన్ని ఇచ్చినా ఎన్ని ఇవ్వకపోయినా నేనైతే ఫస్ట్ కొత్త కస్టమర్స్కి నేనైతే కొత్త కస్టమర్స్ దగ్గర ఎప్పుడైనా కూడా ఎన్ని తెచ్చినా కూడా ఒక్కొక్కటే కుట్టేస్తాను. వాళ్ళకి నచ్చిన తర్వాత మిగతాయి కుడతాను. అలా అని చెప్పేసి ఎప్పుడు కానీ వాళ్ళు రివర్స్ తీసుకెళ్ళలేదని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశానమాట. ఇంకా అందుకని అలా అని కాదు, ఒకసారి చూద్దాము, మేము ఎప్పుడు ఇక్కడ కుట్టించుకోలేదు, మేము వేరే వాళ్ళు మాకు కుట్టించారనమాట. మా రిలేటివ్స్ వేరే ఊర్లో కుట్టించారు, ఇంక ఇక్కడైతే ఎప్పుడు కుట్టించలేదు, ఒకసారి చూద్దాము అని చెప్పేసి వచ్చాము అని అన్నారనమాట. ఇంకా దాంతోనే నేనైతే తీసుకున్నాను. మీరు మీరు ఫస్ట్ ఒక ఐదారు తీసుకొచ్చినా కూడా నేను దాంట్లో ఒక్కొక్కటే కుట్టిస్తాను అని చెప్పేసి అన్నాను. కానీ వాళ్ళు ఒక్కొక్కటే తీసుకొచ్చారు. ఇవి బాగా సెట్ అయిన తర్వాత ఇంకా తీసుకొస్తాను అన్నారనమాట. ముగ్గురివి అనమాట ఇవి. ముగ్గురు వాళ్ళు తోడికోడళ్ళు అంటారు చూడండి, అలా వాళ్ళవి ఒక్కొక్క బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా అవి అయితే తీసుకున్నాను మొన్ననే, టూ డేస్ బ్యాక్ ఇచ్చారు. ఇంకా నేను కుదరలేదనమాట. ఇది సాటర్డే రోజు కూడా కుట్టాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళకు కొంచెం అర్జెంటుగా ఇప్పుడు ఊర్లోకి వెళ్ళేది ఉంది కదండి సమ్మర్లో అందరూ, ఇంకా అందుకని తొందరగా కుట్టించేస్తే మేము వేరేటి ఇస్తాము అని చెప్పేసి అన్నారు. అందుకని ఇక సాటర్డే రోజు అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇంకా లైనింగ్లు అయితే పిండేసుకోవాలి. అయితే సాటర్డే రోజు అయితే కుట్టలేదు. ఇంకా ఇవైతే నేను చూసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. వీళ్ళు ఏంటంటే ఇంకా మనకు అర్జెంట్ ఉన్నాయి మాత్రమే. ఇప్పుడు ఇంతకుముందు ఫ్రాక్ క్లాత్ చూపించాను కదా, అది మాత్రం కుట్టేసేయాలి. ఇంకా మిగిలినవి చూసారా, ఇవన్నీ కూడా కొన్ని కట్ చేసిన బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను ఇంకా ఆ రోజు ఇది కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మిగిలిన బ్లౌజులు అన్నీ ఉంటాయి కదా వాటికి సంబంధించినవి ఇవి. నేను ఆ రోజు ఒక ఒకరోజు ten blouses fifteen blouses cut చేసుకున్నాను కదండి, వాటిలోనే ఇవి కొన్ని అనమాట. ఇవి కూడా ఈరోజు కుట్టేసేయాలి. అయితే ఆ రోజు నేను కొన్ని లైనింగ్లు మాత్రమే కట్ చేసి పెట్టుకున్నాను, మెయిన్ క్లాత్ అయితే కట్ చేయలేదు. కొన్ని మిగిలినవి ఉన్నాయి కదా, టెన్ బ్లౌజెస్ దాకా అయిపోయినాయి, ఇంకొక ఫైవ్ ఏమో ఉన్నాయి, అవి అయితే ఈరోజు కుట్టేసేయాలి. వీటిల్లో అయితే ఎన్ని కుడతానో ఏమో చూపిస్తాను నేను. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఇప్పుడు క్లాత్లు అయితే కట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం కట్ చేసుకునేవి ఉన్నాయి కాబట్టి వాటిని వేసేసి డైరెక్ట్గా కట్ చేయడమే అనమాట. ఇంకా అదొక బెనిఫిట్ అనమాట. లేదు ఒక్కసారిగా టెన్ బ్లౌజెస్ వేసి కూడా మనం కట్ చేసుకోవచ్చు. కానీ టెన్ బ్లౌజెస్ వేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం కత్తెర అనేది మనకి షార్ప్గా ఉండాలి. అలా షార్ప్గా ఉంటేనే మనం టెన్ బ్లౌజెస్ అయినా ఈజీగా కట్ చేసుకోగలుగుతాము. లేదు అంటే చేయి నొప్పి వస్తుంది అనమాట. నాకు అసలే చేయి పట్టేసుకొని అసలు కట్ చేయడానికే రావట్లేదు. ఇంకా మొన్న టెన్ బ్లౌజెస్ కట్ చేసేటప్పుడు కూడా అదే నాకు బాధ అయిపోయింది అనమాట. అందుకనే ఇంకా కట్ చేసిన వాటిని మళ్ళీ నేను వాటి పైన వేసేసి రెండు రెండు లేదా ఒక్కొక్కటి అట్లా కట్ చేసుకుంటున్నాను. ఒకసారి కట్ చేయడానికి ఈజీగానే ఉంటుంది, కానీ ఇదిగోటి నా చెయ్యి బాగాలేదు కాబట్టి ఇలా పెట్టేస్తున్నాను. అండ్ అలాగే కత్తెర అయితే మొన్న ఒకసారి కింద పడిందండి, కొంచెం షార్ప్నెస్ అనేది తగ్గిపోయింది. అండ్ కాబట్టి నేను దాన్ని మళ్ళీ రీయూజ్ చేయాలంటే కొంచెం ఇలా ఇబ్బంది అవుతుందనమాట. కొంచెం ఎక్కువ మందంగా వేస్తే కొంచెం నన్ను టెన్షన్ పెట్టేస్తుంది. అయితే షార్ప్గా చేసుకోవాలి అంటే మన దగ్గర కట్టర్ ఉంటుంది కదండి, మనం చిన్న చిన్న దార పోగులు కట్ చేస్తూ ఉంటాము. దాంతోనైతే ఇలా రుద్దేసేయాలి. రుద్దితే మనకి కరెక్ట్గా కత్తెర అయితే షార్ప్గా తయారవుతుంది. అలా చేస్తూ ఉంటాను నేను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇక ఒక్కొక్కటే కట్ చేస్తున్నాను, ఒక్కొక్కటి లేదా రెండు రెండు పీసులు కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల కూడా కొంచెం ఒక ఐదు పది నిమిషాలు లేట్ అవుతుంది ఒక్కొక్కసారి. కానీ ఏంటంటే చెయ్యి నొప్పి వస్తుంది అనమాట అన్ని మడతలు పెట్టేసి కట్ చేయాలంటే. అందుకే డివైడ్ చేసి కట్ చేసేస్తున్నాను నేను మెయిన్ క్లాత్లో. ప్లస్ లైనింగ్ కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా ఇది ఒక్కొక్క పీస్ వేసి ఆ మిగతా అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. అందుకని ఇంకా ఫెస్టివల్ కాబట్టి ఫుల్ హడావిడి ఉంది. ఇంకా నాకైతే ఇంట్లో క్లీన్ చేసే పని కూడా ఉందండి. ఆ రోజు ఎప్పుడో క్లీన్ చేశాను, మళ్ళీ ఇంతవరకు క్లీన్ చేయలేదు కదా. దాదాపు one and half months two months అవుతుంది. ఇంకా క్లీనింగ్ అయితే పెట్టాల్సింది, కానీ ఇంకా నాకైతే అంత ఓపిక లేదు. ఎందుకంటే ఈరోజు ఫుల్గా ఉన్నాయి కుట్టేటివి, నైట్ వరకే కుట్టాలి. ఇంకా మళ్ళీ క్లీన్ చేయడానికి అస్సలు కుదరదు. నేను చెప్పాలంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఇదే పరిస్థితి అండి. నా అలాగే మనం కరెక్ట్గా పండగలప్పుడు ఏదైనా పని చేసుకుందాము అన్నా, ఏదైనా పూజలు మంచిగా చేసుకుందామన్నా, లేదన్నా ఏదైనా పిండి వంటలు చేసుకోవాలన్నా కూడా అస్సలు కుదరదు మనకి. ఎందుకంటే ఇంకా ఆ టైంలోనే మనకి కస్టమర్స్కి టైంకి ఇచ్చేటివి ఉంటాయి. వాళ్ళకి అర్జెంటుగా కావాల్సి వాళ్ళు ఇంకా ఇవ్వమని చెప్పేసి అంటూ ఉంటారు. అలాగే టైంకి ఇచ్చి తొందరగా కుట్టమని అనేవాళ్ళు కూడా ఉంటారనమాట. కాబట్టి మనకు అస్సలు కుదరదు. ఈ పండగనే కాదు, ఏ పండగ అయినా కూడా అంతే. అలాగే నాకే కాదు, ప్రతి ఒక్క టైలర్స్కి ఇంతే పరిస్థితి అనమాట. వాళ్ళు ఇంట్లో కుట్టిన వాళ్ళకి అదే పరిస్థితి, షాపులు పెట్టిన వాళ్ళైనా అంతే, బోటిక్స్ నడిపే వాళ్ళైనా అంతే అనమాట. ఎవరికైనా కూడా ఇదే పొజిషను. కొంచెం పెద్ద పెద్ద బోటిక్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు వర్కర్స్తో చేయించుకుంటారు కాబట్టి వాళ్ళకి పెద్ద టెన్షన్ ఉంటుంది. కానీ టెన్షన్ అంటే వర్క్ చేయరు, కానీ కస్టమర్స్కి టైంకి ఇచ్చే బాధ్యత అయితే వాళ్ళ మీదనే ఉంటుంది. కస్టమర్స్ కస్టమర్స్కి చెప్పడానికైనా వాళ్ళకి టైంకి ఇవ్వడానికైనా మనకి ఓనర్స్కే ఇబ్బంది ఉంటుంది కదా. ఒక స్టిచ్చింగ్ ఒకటి చేయరు కానీ మిగిలిన ప్రెషర్ అంతా వాళ్ళకే ఉంటుంది. అంటే ఆ విధంగా చూస్తే ప్రతి ఒక్కరికి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి, ఈ స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పండగలు అనేది అస్సలు రానే రావు. పండగలు చేసుకుందామన్నా కూడా కుదరనే కుదరదు. ఇంకా టైంకి మనం క్లీనింగ్ చేసుకోవడం, టైంకి మనము వంటలు చేసుకోవడమే తప్ప ముందుగా ప్లాన్ చేసుకోవడానికే ఉండదు ఒక్కొక్కసారి. అందుకనే నేనైతే ఎప్పుడైనా కూడా ఇంకా పండగ వస్తుంది అనగానే ఒక వారం పది రోజుల ముందే నేను క్లీనింగ్ లాంటివి పెట్టుకుంటాను, లేదా అయిపోయిన తర్వాత పెట్టుకుంటాను. ఇంకేం చేస్తామండి కుదరినప్పుడు అలా అనమాట. కరెక్ట్గా పండగ టైం అయితే అస్సలు కుదరదు అనమాట. ఇంకా నాకే కాదు ప్రతి ఒక్కరికి అంతే. ఏ టైలర్ని అడిగినా మీకు అదే సమాధానం చెప్తారనమాట. కానీ కొంతమంది చేసుకుంటారేమో, కానీ నాకు తెలిసి అయితే చాలా తక్కువ అనమాట. అంటే ఇక్కడ మనం బ్లౌజులు కుట్టేది ఆపేసి క్లీనింగ్ అయితే పెట్టుకోం కదా, అలా అనమాట. క్లీనింగ్ అనేది మనము ఎట్లాగో మనకి పండగలప్పుడు బిజీ బిజీగా ఉంటుందని తెలుసు కాబట్టి ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటాం. అంటే ముందే మనం క్లీనింగ్ అనేది అంతా చేసుకొని రెడీగా చేసేసి పెట్టుకుంటాం అనమాట. అలా అయితే మీలో ఎంతమంది మన వీడియోస్ చూసే వాళ్ళలో టైలర్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. అలాగే ఒకవేళ టైలర్ అయ్యండి మీరు కూడా మీరు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఎలా చేస్తారు, అంటే పండగలప్పుడు చేస్తారా, పండగ ముందు చేస్తారా, పండగ తర్వాత చేస్తారా అనేది కామెంట్ చేయండి. అలాగే నాలాగే మీకు కూడా ఇలాంటి పొజిషన్ అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయా లేదా కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఎందుకు అంటే మీ ఒపీనియన్ కూడా తెలుసుకుందాము అని, నాకు ఒక్కదానికే కాదు ప్రతి ఒక్కరికి ఉంది అన్న ఫీలింగ్ ఫీలింగ్ అనమాట. ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే, ఇప్పుడు నేను వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నాకు అనిపిస్తుంది, కొంతమందికి తెలియదు కదా, అంటే నేను ఇంత కష్టపడుతున్నాను అని అనుకుంటారు. అలా కాదు, ప్రతి ఒక్క టైలర్స్కి ఇదే పరిస్థితి వస్తుంది అని ఇంకొకరికి తెలియాలి అంటే మీరు ఖచ్చితంగా కామెంట్ అనేది చేయాలి. అంటే మాకు కూడా అలానే ఉంది అని చెప్పేసి కామెంట్ చేశారనుకోండి, మనకు చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఆ కామెంట్స్ చూసినప్పుడు అరే నేను ఒక్కదాన్నే కాదు, అంటే నాకు ఒక్కదానికే ఇలాంటి పరిస్థితి కాదు, ప్రతి టైలర్కి ఇలానే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకి అనిపించి వాళ్ళు ఏంటంటే కొంచెం ఫీల్ అయ్యే వాళ్ళు కొంచెం ఓకే నాకే కాదు అందరికీ ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అంటే హ్యాపీగా అంటే కొంచెం మనం అనిపిస్తుంది కదండి, అందరేమో ఇంట్లో క్లీన్ చేసుకుంటా అందరూ మంచి మంచిగా డెకరేషన్ చేసుకుంటూ ఉంటారు, మనమేమో కుట్టుకుంటూ ఉంటాం అనమాట. అలాంటప్పుడు కొంచెం మనకు మనసు అనేది డిసప్పాయింట్గా ఉంటుంది. అలాంటి టైంలో వీ మనం ఇలాంటి మాట్లాడుకోవడం వల్ల ఏంటంటే కొంచెం మనకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది కొంచెం. అండ్ ఇప్పుడైతే చెప్పాను కదా, ఒకదానిపైన ఒకటి వేసేసి అయితే కట్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా పనులు అయితే ఉన్నాయన్నమాట. చెప్పాను కదా, కిచెన్ క్లీన్ చేయకైతే దాదాపు త్రీ మంత్స్ అవుతుందండి. అంటే పైన పైన క్లీన్ చేసేసుకుంటున్నాను కానీ టోటల్గా మళ్ళీ నేను అన్నీ తీసి క్లీన్ చేయడం అయితే ఫోర్ మంత్స్ దాకా అయింది. ఇంకా ఖచ్చితంగా ఒకరోజు అయితే కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టేసుకోవాలి, మొత్తం డీప్ క్లీనింగ్ అన్నమాట. ఇక డీప్ క్లీనింగ్ పెట్టేసుకున్నాను అనుకోండి, మళ్ళీ ఒక ఫోర్ మంత్స్ దాకా నాకు ఇక టెన్షన్ ఉండదు. ఈ కిచెన్ క్లీనింగ్ పెట్టుకుంటే మాత్రం తలనొప్పి అనమాట, అది ఎప్పుడు క్లీన్ చేయాలో ఏమో టెన్షన్ అయిపోతుంది. ఇంకా చిన్న చిన్న ఏమంటారు చూడండి, దోమలు లాంటివి అలాంటివి కూడా వస్తున్నాయి అన్నమాట. ఎందుకు అంటే మాకు డోర్ పెట్టేసి ఉండడం వల్ల ఏంటంటే వెలుతురు అనేది రాక ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అలా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒకసారి క్లీన్ చేయాలి. ఇది ఫోర్ మంత్స్ అయింది కదా, ఇంకా అందుకని క్లీన్ చేసేస్తాం అనుకోండి, అది కూడా నీట్గా ఉంటుంది. ఈ మధ్యలో ఏంటో చీమలు వచ్చేస్తున్నాయండి, నాకు అది కూడా నచ్చట్లేదు. అందుకనే ఇక కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటేనే మనకి టైలరింగ్ వర్క్ అనేది హ్యాపీగా చేసుకోగలుగుతాము. ఒకసారి అయితే చేసుకోవాలి, నెక్స్ట్ వీక్ అన్నా లేకపోతే తర్వాత వీక్ అయినా సండే రోజు చూసుకొని అయితే ఇంకా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా బ్లౌజులు కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత కుట్టుకోవడం అయితే మొదలు పెట్టేస్తాను అనమాట. చల్లటి నీళ్ళ కుండ పెట్టుకున్నాను కాబట్టి నాకు తెలియట్లేదండి. కొంచెం మా షాప్లో ఏంటంటే కొంచెం చల్లగానే ఉంటుందండి. ఈ ఎండాకాలంలో ఎవరు వచ్చినా కూడా షాప్లో చల్లగా ఉంది, షాప్లో చల్లగా ఉంది అంటారు, ఎందుకో తెలియదు, చల్లగానే ఉంటుందండి కొంచెం. అండ్ వాటర్ కూడా మా వారు అంతకుముందు లాస్ట్ ఇయర్ కుండ తీసుకొచ్చారు. ఆ కుండ ఏంటంటే మధ్యలో జస్ట్ ఒకసారి ఏదో కదిలిపోయి అది కదిలిచ్చి పగలగొట్టేశాడు అనమాట. లాస్ట్ ఇయర్ కుండ పగిలిపోయింది మధ్యలోనే, ఒక సిక్స్ మంత్స్ తర్వాతనేమో. ఇంకేం చేయాలని చెప్పేసి మా వారు సమ్మర్ స్టార్టింగ్లోనే ఇంకా మళ్ళీ ఇంకో కుండ అయితే తీసుకొచ్చారు. చెప్పాను కదా నా హెల్త్ ఎక్కడ పాడైపోతుందా అని మా వారికి టెన్షన్ అనమాట. ఇంకా అందుకని ముందుగానే కుండ అయితే తీసుకొచ్చి పెట్టారు. ఎందుకంటే మనము సమ్మర్లో అన్నం తినకపోయినా ఒకరోజు ఉండగలుగుతామేమో కానీ చల్లటి నీళ్ళు అంటే నీళ్ళు లేకపోయినా కొంచెం దాంట్లో వేడి నీళ్ళు అయితే తాగలేం కదా, చల్లటి నీళ్ళు ఉంటే ఇంకా అన్నం ఆ రోజు తినకపోయినా పర్లేదు అన్నట్టుగా ఉంటుంది. ఎండాకాలం మనము అన్నం అస్సలు తినాలనిపించదు, వాటర్ ఎక్కువ తాగాలనిపిస్తుంది. అందుకని వాటర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అందుకని నేను ఎక్కడ బాధపడతానో, నాకు ఎక్కడ అందులో ముఖ్యంగా నాకు నేను వాటర్ ఎక్కువ తాగనని మా వారి బాధ. అందుకని చల్లటి నీళ్ళు ఉంటే అయినా ఎక్కువ తాగుతూ ఉంటుంది అని చెప్పేసి కుండ అయితే స్టార్టింగ్లోనే తెచ్చిపెట్టారు. ఇంకా అయినా కూడా ఒక్కొక్కసారి నేను మర్చిపోతూ ఉంటాను, అందుకే బాటిల్స్లో పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. చూసారు కదా అక్కడ ఒక బాటిల్ ఉంటుంది ముందు, ఇంకా తాగుతూ ఉంటాను అనమాట. కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను. అందుకనే మనం ఒక బ్లౌజ్ అయిపోగానే లేచి ఒకసారి అటు ఇటు తిరిగి మనము కొన్ని వాటర్ అయితే తాగుతూ ఉండాలి. నేనైతే కుట్టేటప్పుడు మనకి ఏమంటారు ఓవర్లాక్ చేయడానికైతే లేస్తూ ఉంటాను, ఒకటే దగ్గర కూర్చొని అయితే ఏముండదు. ఒక ఒక బ్లౌజ్ కంప్లీట్ అయ్యేసరికి ఒక మూడు సార్లు ఏమో లేచి ఓవర్లాక్ చేసుకొని కూర్చోవాలి. మనకి ఓవర్లాక్ మిషన్ దగ్గరికి వెళ్ళాలి కదా, అలా అనమాట. పక్కన పెట్టుకుందాం అనుకున్నా కానీ ఎందుకు కొంచెం దూరంగా పెట్టుకుంటేనే కొంచెం లేచి అటు ఇటు నడిచినట్టుగా ఉంటుంది. లేదంటే ఒక కాలు అనేది వాస్తుందండి, వాసిపోతుంది. దానివల్ల ఏంటంటే మనకి హెల్త్ ప్రాబ్లం అవుతుంది. ఆ మధ్యలో ఒక కాలు అయితే కొంచెం ఉబ్బినట్టుగా అయిపోయింది, ఏమైందో ఏమని టెన్షన్ అయిపోయింది నాకైతే. కానీ ఎక్కువ స్టిచ్చింగ్ చేసినప్పుడు కొంచెం కా కొంచెం కాలు అయితే ఉబ్బుతుందనమాట. ఒకటి అది ఏంటంటే లెఫ్ట్ సైడ్ కాలు, అది ఎందుకంటే మనం పక్కన పెట్టేసి ఒక కాలుతోనే ప్రెస్ చేస్తూ ఉంటాం అన్నమాట ఫిడిల్ అలా. అయితే మనకి హెమ్మింగ్ చేసే అమ్మాయి అనమాట. ఇంకా లాస్ట్ డే అనమాట, తనైతే ఊరు వెళ్తుంది.
అంటే హాలిడేస్కి వెళ్తుంది. వాళ్ళ బాబుకి ముందు ఎగ్జామ్స్ అనేది రాపిచ్చేసి వెళ్తుందనమాట. ఇంకా అందుకే లాస్ట్గా బ్లౌజులు అయితే తీసుకొచ్చేసింది. నేను అన్నాను ఇంకొక రెండు బ్లౌజులు ఉన్నాయి అవి చేసి ఇచ్చి వెళ్ళు అని చెప్పేసి అన్నాను. ఇంకా సాటర్డే రోజు నైట్ వెళ్తున్నారంట. నేనైతే మార్నింగ్ అంటే నిన్న ఇచ్చిన ఇప్పుడు తెచ్చింది, ఇంకా కొన్ని ఉన్నాయి రెండు మూడు అవి ఇచ్చాను. వీలైతే వేరే వాళ్ళతోనైనా చేయించి, లేదంటే నువ్వైనా చేసి నాకు పంపించి నువ్వు వెళ్ళు అన్నాను. సరే అని చెప్పింది. వాళ్ళు అమ్మాయి వచ్చి అయితే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుందంట, ఇంతవరకు వెళ్ళలేదంట బీహార్కి, ఇప్పుడు వెళ్తుందంట పాపం ఎన్ని సంవత్సరాలకి. మనమైతే అట్లా ఉండలేం కదా, ఘోరం కదా. కానీ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడెక్కడ ఉంటా ఉంటారనమాట, చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమట్లా ఉండదు. కానీ తను చెప్తుంది టూ ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు వెళ్తున్నాము, వెళ్ళి ఒక వన్ మంత్ ఏమో ఉండి జూన్ నెలలో ఏమో వస్తారంట. వన్ ఇక హాలిడేస్ మొత్తం అయిపోయే వరకు ఉండేసి వస్తారంట. ఇంకా అలా చెప్పేసింది అనమాట. మొత్తానికైతే బ్లౌజులు అవి కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా లాస్ట్కు చెప్పాను కదా మండే రోజు కుట్టడం కోసం అయితే నేను ఇంక ఇవన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇంత పొద్దున్న చూపించిన బ్లౌజులు ఉన్నాయి కదా, వాటికి లైనింగ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. పిండి ఆరేద్దాము లేదంటే ఇంటికి తీసుకెళ్ళైనా కట్ చేద్దాము అని చెప్పేసి ఈ మూడు బ్లౌజులు కటింగ్ వీడియో అనేది నేను ఆల్రెడీ మన టైలరింగ్ ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. మూడు బ్లౌజులు ఒకటేసారి కట్ చేశాను. ఆ కటింగ్ వీడియో ఆల్రెడీ పెట్టేశాను నేను, ఒకసారి చూడండి. అంటే మూడు బ్లౌజులు వేరు వేరు కొలతలతోని ఒకటే వీడియోలో వచ్చేటట్టుగా నేను కటింగ్ చేసి పెట్టేశాను అనమాట. వీడియో వచ్చేసి ఒక థర్టీ మినిట్స్ ఉంటుంది, కానీ మూడు బ్లౌజుల కటింగ్ అయితే ఉంటుంది అనమాట. మనం ఒక్కొక్క బ్లౌజు ఒక్క వీడియోలాగా పెడతాం కదా, కానీ ఈ నేను వచ్చేసి ఒక వీడియోలో మూడు బ్లౌజుల కటింగ్ అయితే పెట్టేశాను. అంటే వాళ్ళ ముగ్గురు సైజులు ఒకటే ఒకటే వీడియోలో. ఎవరికైనా మూడు సైజులు బ్లౌజులు కావాలి అన్నప్పుడు ఒక వీడియో చూసినా చాలు అనమాట. అందుకని ఒకటే వీడియోలో పెట్టేశాను. ఇంకా సపరేట్ సపరేట్గా దాన్ని ఎడిటింగ్ చేసడం ఎందుకని చెప్పేసి ఒకటేసారి కట్ చేసేసి, అంటే ఒకటేసారి అంటే ఒకదాని మీద ఒకటి పెట్టి కాదు, దేనికది సపరేట్ సపరేట్గా కట్ చేశాను, కానీ ఒక వీడియోలోనే పెట్టేశాను అనమాట. అండ్ క్లియర్గా అర్థమవుతుంది, ఒకసారి చూడండి టైలరింగ్ ఛానల్లో. ఇవన్నీ కూడా ఇప్పుడు పిండేసి ఆరేసి ఇంకా ఇంటికైతే తీసుకెళ్ళాలి అలా అనమాట. ఇంకా మొత్తానికైతే చాలా అయితే చాలా టైం అయిపోతుంది. ఇంకా ఉగాదికి అయితే ఏం సెలబ్రేషన్స్ అయితే ఏం ఉండవులేండి మాకైతే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతున్నాను ఇంటికి వెళ్ళడానికి. మా వారైతే వచ్చారనమాట. ఇంకా మా వారు వచ్చిన తర్వాత తనైతే వీడియో షూట్ చేస్తున్నారనమాట. అందుకే అటు ఇటు అది కదులుతూ ఉంది. పిల్లలైతే ట్యూషన్ నుండి ఇంకా రాలేదు. ఇంకా మా వారు అన్నారు ఇంటికి వెళ్దాంలే పదా, మార్నింగ్ నుండి కష్టపడుతున్నావు కదా అని చెప్పేసి అంటున్నారు. కుట్టేటివి ఉన్నాయి కానీ ఎందుకో నాకు కూడా ఈవినింగ్ అయితే ఈవినింగ్ అంటే ఎయిట్ అయితే ఎందుకో ఉండాలనిపిస్తలేదు. దోమలు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా జెట్కాయలు అలాంటివి ఆల్ అవుట్ పెట్టినా కూడా ఇంకా స్వెటర్ ఓపెన్ ఉంటుంది కదా, ఇబ్బంది అవుతుంది. అందుకనే వచ్చేసాను అనమాట. పిల్లల్ని ఒక హాఫ్ అన్ అవర్ ఉండమని చెప్పేసి వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఏంటక్క ఉగాది రోజు వీడియో పోస్ట్ చేసావు ఎగ్ కర్రీ చేస్తున్నావు అని అనుకోవద్దు, ఎందుకంటే నేను ఇది షూట్ చేసింది సాటర్డే రోజు అనమాట. కాబట్టి ఇది ఈ రోజుది కాదు కాబట్టి ఒకవేళ మీకు నచ్చితే చూడండి, లేదంటే ఇది స్కిప్ చేసేసేయండి. నేనైతే ఇంటికి లేట్గా వచ్చాను కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒక కర్రీ అని చెప్పేసి అయితే చేశాను. తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా సింక్లో అయితే గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి, అవన్నీ ఎప్పుడు క్లీన్ చేసుకోవాలో ఏమో. ఇంట్లో పని చేసుకుంటూ ఇటు షాప్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ ఎంత కష్టపడుతున్నానంటే అంత కష్టపడుతున్నాను నిజంగా. కానీ కష్టానికి తగ్గ ఫలితం వస్తుందా అంటే ఏమో తెలియదు, చూడాలి అన్నట్టుగా ఉంది. మనకి ఇన్స్టెంట్గా మనీ రావాలి అంటే మాత్రం మనం స్టిచ్చింగ్ చేస్తే వస్తాయి, కానీ మనకి యూట్యూబ్లో రావాలి అంటే కొంచెం ఇంకా మనం కష్టపడాలి. కానీ నేను కష్టపడతానే ఉన్నాను, కానీ దాని నుండి అయితే ఎలాంటి ఇన్కమ్ అయితే ఎక్కువ రావట్లేదు. చూడాలి ఇంకా ఈ మంత్ ఈ మంత్ అయితే ఎంత శాలరీ యూట్యూబ్ నుండి వచ్చింది ఏంటనేది నేను చెప్తానండి ఖచ్చితంగా. ఈ నెల ఖచ్చితంగా చెప్తాను. అండ్ మీ మీ సపోర్ట్ ఇలానే ఉంటే ఇంకా మంచి రెవెన్యూ అయితే సంపాదించగలుగుతాను. అలాగే ఈ మధ్యలో మళ్ళీ కొంచెం మీరైతే నన్ను సపోర్ట్ చేస్తున్నారు, మీ సపోర్ట్కి అయితే నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇలానే ఎప్పటికీ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, నాకు మా ఫ్యామిలీకి కొంచెం హెల్ప్ అవుతుంది. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడా ఖచ్చితంగా కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను, చేస్తాను కూడా. ఎందుకంటే మీకు నచ్చినవి చేస్తేనే మీరు సాటిస్ఫాక్షన్ సాటిస్ఫై అవుతారు. అలాగే మీరు మీకు నచ్చినవి చేసిన చేసిన తర్వాత కూడా నాకు కూడా మనసు హాయిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అరే వాళ్ళకి నచ్చినట్టు మనం చేసాము అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. మీరు ఇష్టంగా చూడాలి, బాధ అంటే ఏంటి ఈ వీడియోలో అన్నట్టుగా కాకుండా మన ఛానల్ అనేది కొంచెం ఎంతో కొంత నేర్చుకునే విధంగా ఉంటుంది. అండ్ మీరు అనుకోవచ్చు ఏంటి ఆ వంటలు అలాగే ఆ స్టిచ్చింగ్ ఏంటి అనుకుంటున్నారా? కొంతమందికి కొంచెం బద్ధకంగా ఉంటుందండి ఇంట్లో పనులు చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలంటే. అలాంటి వాళ్ళకైతే మంచి మోటివేషనల్ వీడియోస్ అనమాట మన ఛానల్లో అయితే. ఎందుకంటే ఇంట్లో పనులు చేసుకుంటూ అటు స్టిచ్చింగ్ చేస్తున్నాను అంటే అరే అమ్మాయి తన ఎంత కష్టపడుతుంది, ఇంట్లో పనులు చేసుకుంటుంది, మార్నింగ్ మళ్ళీ ఇంటికి వెళ్ళి షాప్కి వెళ్ళి మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తుంది, మళ్ళీ సాయంత్రం దాకా కుట్టేసి వచ్చి మళ్ళీ నైట్ ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంది అన్నట్టుగా ఉంటుందన్నమాట.